అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, మనకి ఇప్పుడిప్పుడే మరొక ముఖ్యమైన అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అదేమిటంటే కరెంటు బిల్లులు కట్టేవారికి చంద్రబాబు గుడ్ న్యూస్ అంటూ ఇప్పుడే మనకు ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక ఆంధ్రప్రదేశ్ వరదలకు అల్లకల్లోలంగా మారిపోయింది. ముఖ్యంగా విజయవాడలోనే బుడమేరు, సింగనగర ప్రాంతాలు వరదల దాటికి కుందేలయ్యాయి. ఈ నేపథ్యంలో ఆ ప్రాంతాలలో ఎక్కడ చూసినా కూడా అపార్ట్మెంట్లలో భారీగా వరద నీళ్లు వచ్చి చుట్టుముట్టాయి. ఇప్పటికీ కూడా అక్కడి ప్రజలు వరదల నీళ్లలోనే కంటి మీద కునుకు లేకుండా గడుపుతున్నారు. ఇదిలా ఉండగా చంద్రబాబు 5 రోజులుగా వరద ప్రభావిత ప్రాంతాలలో సహాయక చర్యలను దగ్గరుండి చూసుకుంటున్నారు. అంతేకాకుండా మంత్రుల్ని, అధికారుల్ని సైతం సీఎం చంద్రబాబు పరుగులు పెట్టిస్తున్నారు. ఇదిలా ఉండగా నిన్న వరదలపై కేంద్రం కూడా తన వంతుగా అపన్నహస్తం అందిస్తుంది. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ నిన్న వరద ప్రభావిత ప్రాంతాలలో పర్యటించారు. భారీ వర్షాలతో దెబ్బతిన్న ప్రాంతాలకు వెళ్లారు. అక్కడి బాధితులు ఎదుర్కొంటున్న కష్టాలను దగ్గరుండి చూశారు. సీఎం చంద్రబాబు, ఏపీ అధికారులు వరదలపై ప్రజలు ఎదుర్కొంటున్న ఇబ్బందులను, పంట నష్టాలను అధికారులకు వివరించారు. ఇక ప్రాథమిక అంచనాల ప్రకారం 1.8 లక్షల హెక్టార్లలో పంట దెబ్బతిందని, 2 లక్షల మంది రైతులు నష్టపోయారని ఆయన తెలిపారు. వరద నష్టంపై నిపుణులు బృందాలు అధ్యయనం చేస్తున్నారు. ఈ నేపథ్యంలో మరింత కేంద్రం సహాయం కావాలని కూడా ఏపీ సర్కార్ కోరినట్లు తెలుస్తుంది. ఇక ఇప్పటికే కేంద్రం హెలికాప్టరు, వాయుసేన, ఎన్డీఆర్ఎఫ్ దళాలు రంగంలోకి దిగి సహాయక కార్యక్రమాలు అందిస్తున్నాయి. ఇదిలా ఉండగా ఆంధ్రప్రదేశ్ వరద ముప్పు ప్రాంతాల్లో విద్యుత్ బిల్లులు చెల్లింపులు, బకాయిలపై చంద్రబాబు కీలక ప్రకటన చేశారు. కొన్ని రోజులుగా ఏపీలోని వరద ప్రాంతాల్లో కరెంటు బిల్లులు, బకాయిల వసూళ్లు వాయిదా వేస్తున్నట్లు తెలిపారు. అంతేకాకుండా మంచినీరు కుళాయిల ద్వారా సరఫరా చేస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా రేషన్, శానిటైజేషన్, టెలికమ్యూనికేషన్, విద్యుత్ సమస్యలను, ఇతర అన్ని రకాల సమస్యలను పూర్తిగా పరిష్కరిస్తామన్నారు. వరదల్లో పాడైపోయిన వాహనాల రిపేర్లు, ఎలక్ట్రానిక్ పరికరాల రిపేర్లు, గ్యాస్ స్టవ్ల రిపేర్లు, ఇలా ఏ రిపేరుకైనా ఒక రేటును ప్రభుత్వం నిర్ణయిస్తుందని చెప్పుకొచ్చారు. ఆన్లైన్లో ఇటువంటి సేవలు అందించే వారితో కూడా మాట్లాడుతున్నట్లు చెప్పారు. ఇక వరద ప్రాంతాల్లో కొంతమంది ప్రజలను దోచుకుంటున్నట్లు ప్రభుత్వానికి ఫిర్యాదులు వెల్లువెత్తుతున్నాయి. అందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తుంది. ఇక ఇప్పటికే ఫైర్ సిబ్బంది రంగంలోకి దిగి అనేక ఇళ్లను శుభ్రం చేసినట్లు కూడా తెలుస్తుంది. అలాగే రవాణా, వైద్య శిబిరాలు కూడా ఏర్పాట్లు చేస్తున్నట్లు తెలిపారు. నిత్యావసరాలు, కూరగాయలు కూడా తక్కువ ధరకే అందేలా చూస్తున్నట్లు కూడా తెలిపారు.